గీతాజ్ఞాన యజ్ఞకారులు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి గురించి. భారతదేశ ఆధ్యాత్మిక జ్ఞానం భగవద్గీతకు భాష్యం రాసిన సుప్రసిద్ధ గురువులలో విద్యా ప్రకాశానందగిరి స్వామి వారు ఒకరు. శ్రీకాళహస్తి స్వామిగా ప్రసిద్ధి చెందిన ఆయన తన గీతామకరందం ద్వారా ఎందరిలోనూ జ్ఞానజ్యోతిని వెలిగించారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రసాదించిన భగవద్గీత సారాంశాన్ని భక్తులకు బోధించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి గీతాజ్ఞాన యజ్ఞాలను ప్రారంభించి ప్రజలను ఆధ్యాత్మికత దిశగా నడిపించారు. గీతలోని శ్లోకాలను భక్తులకు వివరించే సమయంలో కథల రూపంలో సరళంగా అర్థమయ్యేలాగా చెప్పేవారు. సమం దుఃఖం సమంధీరం అనే శ్లోకాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఆసక్తికరమైన కథ చెప్పారు. ఒకసారి ఓ గ్రామంలో ప్రజలు హరికథా భాగవతార్ను తమ ఊరికి ఆహ్వానించారు. ఆయన అక్కడ మూడు రోజుల పాటు హరికథా కాలక్షేపాన్ని ఏర్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం రెండు రోజుల పాటు చాలా చక్కగానే సాగింది. మూడో రోజు కూడా హరికథను చెప్పడానికి హరికథకులు సిద్ధమయ్యారు. ఇంతలో గ్రామ పెద్ద ఇద్దరు వ్యక్తులు వచ్చారు వెంట. ఆ గ్రామ పెద్ద వెంట ఇద్దరు వ్యక్తులు ఓ పెద్ద పూలమాలను తీసుకొస్తూ కనిపించారు. అంత పెద్దగా అందంగా ఉన్న దండను తనకు వేయడాన్ని తలుచుకుని ఎంతో సం సంతోషించారు ఆ హరికథ భాగవతారు. ఆయన ఆహా, ఎంత భాగ్యం, ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేను అనుకున్నాడు మనసులో. ఇంతలో ఆ దండను తెచ్చి భగవతార్ మెడలో వేశారు. అప్పటి నుంచి ఆయన బాధ వర్ణనాతీతమయ్యింది. దండ వేసినందుకు సంతోషించవలసిన భాగవతారు ముఖంలో ఆందోళనను చూచి జనం ఆశ్చర్యపోయారు. పూలదొండలో ఉన్న ఎర్రచేమలు ఆయనను కుడుతున్న విషయం వారికి తెలియదు పాపం. తన భాగ్యానికి సంతోషించి క్షణం కూడా గడవకముందే ఏమి నా దౌర్భాగ్యం అని అనుకున్నాడు ఆయన. దండను తీసేద్దామా అంటే పెద్దలు నొచ్చుకుంటారని సందేహించాడు. కానీ కాసేపటికి చీమల దాడిని తట్టుకోలేక దాన్ని పక్కన పడేసి ఊపిరి పీల్చుకున్నాడు. సుఖ దుఃఖాలకు అతీతంగా ఉండాలనే సత్యాన్ని చాటి చెబుతుంది ఈ కథ. సమదుఃఖం సమధీరం.
ఎంత క్షణంలో ఆ భావన ఎలా మారిపోయిందో ఈ కథ ద్వారా ఎంత చక్కగా, ఎంత సరళంగా, ఎంత చిన్న చిన్న ఉదాహరణలతో, చిన్న చిన్న కథలతో ఆ గీతా మకరందాన్ని చక్కగా పదకొండు వందల పేజీల గ్రంథాన్ని మనకు అందించి అటు ఒక్కొక్క శ్లోకానికి ప్రతి పదానికి అర్థాన్ని చెబుతూ, దాని తాత్పర్యాన్ని చెబుతూ, దాని సారాంశాన్ని చెబుతూ, దాని వివరాన్ని నాలుగు ఐదు పుటలుగా, పది పుటలుగా, ఇరవై పుటలుగా కూడా చెప్తూ ఆయన ఆ భారతాన్ని, ఆ భగవద్గీతను మనకు అందించారు. అందులో ఒక చిన్న కథ సమాన్ దుఃఖం సమాన్ ధీరం ఎంత చక్కగా వర్ణించి చెప్పారో, చక్కగా ఆ అతి సామాన్యులకు కూడా అర్థమయ్యేలాగా. అలాంటి మహానుభావులు ఈయన. ఈయన ఏప్రిల్ పదమూడున ఈయన జయంతి అన్నమాట. అందు అందుచేత ఒక్కసారి ఆయన స్మరించుకున్నాం. అలాగే ఇంకోటి కూడా.